వైసీపీ మహిళా ఎంపీలు మొత్తం 2019లో గెలిచిన ఒక నలుగురు ఎంపీల్లో ఇప్పుడు ముగ్గురు పక్కకి వెళ్ళిపోతున్నారు. అది కూడా గోదావరి జిల్లాలు అలాగే ఉత్తరాంధ్ర నుంచి. ఎవరు నలుగురు అంటే ఒక రకంగా నలుగురు కూడా పక్కకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి వాస్తవానికి. ఎందుకు అంటే ఇక్కడ అసలు ఆ నలుగురు ఎంపీలని కూడా పక్కన పెట్టేస్తారనే ప్రచారం. ఒకరు అరకు ఎంపీ గొడ్డేటి మాధవి, నెక్స్ట్ బీసెట్టి సత్యవతి, అలాగే నెక్స్ట్ కాకినాడ నుంచి గెలిచిన వంగా గీత, అలాగే చింతా అనురాధ అమలాపురం. ఈ నలుగురు మహిళా ఎంపీలకి ఇప్పుడు సీటు దక్కదా అనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి గొడ్డేటి మాధవంకి ఇప్పటికే చెక్ పెట్టారు. అక్కడ మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని ఎమ్మెల్యేగా బరిలోకి దింపుతున్నారు. ఆమె ఎమ్మెల్యే సీట్ అడిగారు. అలాగే అక్కడి నుంచి కూడా, అరక నుంచి కూడా వేరే అభ్యర్థిని రంగంలో దింపుతున్నారు ఎంపీ స్థానం నుంచి. అలాగే బీసెట్టి సత్యవతి కూడా ఆమె అనకాపల్లి అడిగారు. అక్కడి నుంచి ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో అనకాపల్లి ఈసారి గుడివాడ అమర్నాథ్ని బరిలోకి దింపబోతున్నారు ఎంపీ స్థానం నుంచి అని, లేదంటే బూడి ముత్యాల నాయుడు ఎవరికొకరు ఇద్దరులో ఎవరికొకరు ఛాన్స్ ఇస్తారు, ఆమెనైతే అక్కడి నుంచి దింపలేరు అనేది. అలాగే ఆమె అడిగిన ఎమ్మెల్యే స్థానానికి సంబంధించి కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని బరిలోకి దింపబోతున్నారు. మీసాల భరత్ ఎవరు అనే ఒక పేరు వినిపిస్తోంది. సో ఇక నెక్స్ట్ చింతా అనురాధ, మొన్నే ఆయన రాపాక వరప్రసాద్ ఒక బాంబు పేల్చారు. ఆమె ముందే నన్ను ఇక్కడి నుంచి పోటీ చేయమంటుంది అధిష్టానం ఎంపీగా అని. ఒక ఎంపీ ముందే నేను ఎంపీగా పోటీ చేయబోతున్నాను ఇక్కడి నుంచి, అమలాపురం నుంచి అని ఆయన ప్రకటించడం ఆమె ముందు ఒక రకంగా ఆమెకు ఒక షాక్. ఇక వంగాగీత గారు, వంగాగీత ఆల్రెడీ కాకినాడ నుంచి ఎంపీగా ఉన్నారు, పిఠాపురం ఇన్ఛార్జ్గా వేశారు. కాకపోతే ఇప్పుడు ముద్రగడ పద్మనాభం చేరికతో ఆ స్థానం ఒకవేళ ఆయనకిస్తే పిఠాపురం నుంచి, మరి వంగాగీత పరిస్థితి ఏంటి, ఆమెను ఎక్కడి నుంచి బరిలోకి దింపుతారు? ఇదే ఓవరాల్గా చూసుకుంటే ఈ నలుగురు ఎంపీలకు, వైసీపీ మహిళా ఎంపీలకు ఇప్పుడు ఒక థ్రెట్ అయితే ఏర్పడింది. మరి వీళ్ళకి వేరే స్థానాలు కేటాయిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారనేది చూడాలి.